Welcome to Rajaneethi. Jaganmohan Reddy గారి తిరుమల పర్యటన రద్దు చేసుకున్నారండి. ఈ తిరుమల ప్రసాదంలో వాడుతున్న నెయ్యిలో కల్తీ జరుగుతుంది, ఇది జగన్మోహన్ రెడ్డి హయాం నుంచి జరుగుతూ ఉంది అని చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తర్వాత దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరిగింది, దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏర్పాటైన తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఏదైతే ఉందో, వైవి సుబ్బారెడ్డి అధ్యక్షతన ఉన్న బోర్డు కానీ, తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో పనిచేసిన టీటీడీ బోర్డు కానీ, వీళ్ళు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. కమిషన్ల కక్కుర్తితో కల్తీ నెయ్యని అనుమతించారని చెప్పి పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చినాయి. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా తీవ్రంగా స్పందించింది. యాక్చువల్గా అప్పటికే డ్యామేజ్ జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత డ్యామేజ్ కంట్రోల్లో భాగంగా రాజకీయం కోసమే దీన్ని మా నెత్తిన రుద్దారు, మా మీద రుద్దుతున్నారు, వాస్తవానికి అలాంటిదేం జరగలేదు. తిరుమల వెంకటేశ్వర స్వామి మీద జరుగుతున్న ఈ దుష్ప్రచారానికి నిరసనగా ఈరోజు అన్ని చోట్ల వైసీపీ కార్యకర్తలు దేవాలయాల్లో పూజలు చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చాడు. అందులో భాగంగా ఆయన తిరుమల వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. తిరుమల వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పూజలు చేయాలని నిర్ణయించుకున్నారు. అయితే ఆయన తిరుపతి పర్యటన మీద గత 2 రోజులుగా తీవ్రమైన విమర్శలు, ప్రతి విమర్శలు, సవాళ్ళు రాజకీయ పార్టీల మధ్య, కార్యకర్తల మధ్య, హిందూ సంఘాల మధ్య హడావుడి వేడెక్కించేశారన్నమాట. సవాళ్లతోటి వేడెక్కించేశారు. జగన్మోహన్ రెడ్డి తిరుపతికి వస్తే అడ్డుకుంటామని చెప్పి హిందూ సంఘాల కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు, హిందూ సంఘాల నాయకులు వీళ్ళంతా కూడా ఒకరోజు ముందుగానే తిరుపతికి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను చేసింది. జగన్మోహన్ రెడ్డి పర్యటనను ఎవరూ అడ్డుకోవద్దని చెప్పి కూడా ప్రభుత్వం చెప్పింది. ఆయన్ని స్వేచ్ఛగా వెళ్ళి దర్శనం చేసుకొనివ్వండి, ఆయనకి దర్శనం చేసుకునే హక్కు ఉందని చెప్పి ప్రభుత్వం పేర్కొంది. టీటీడీ అయితే ఆగమశాస్త్ర ప్రకారం, టీటీడీ నిబంధనల ప్రకారం శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులు సంప్రదాయాలను పాటించాలి. ఒకవేళ వాళ్ళు హిందూ మతానికి చెందిన వాళ్ళు కాకుండా వేరే మతానికి చెందిన వాళ్ళు కనుక అయితే, మాది పలానా మతం అయినా కూడా మాకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మీద భక్తి, నమ్మకం ఉన్నాయి, అందుకే మేము దర్శనానికి వచ్చామని చెప్పి ఒక డిక్లరేషన్ ఇవ్వాలి. డిక్లరేషన్లో రాసి సంతకం పెట్టాలి, ఆ ఫామ్ పూర్తి చేసి. సో దాన్ని పాటించాలని టీటీడీ స్పష్టంగా పేర్కొంది. ఇది ఎండోన్మెంట్స్ చట్టం 30/1987 ప్రకారం 1990లో ఈ చట్టం చేశారు. ఈ చట్టాన్ని ఎవరైనా పాటించాల్సిందే. సామాన్య భక్తులైతే కంపార్ట్మెంట్ నెంబర్ 17 దగ్గర దీన్ని పూర్తి చేయాలి డిక్లరేషన్ని. అదే వీఐపీలు అయితే వాళ్ళు బస చేసిన అతిథి గృహం దగ్గరికి అధికారులే వెళ్ళి పూర్తి చేయించుకొని వస్తారు. దాన్ని అందరూ పాటించాల్సిందే. గతంలో సోనియా గాంధీ గారు పాటించారు, అబ్దుల్ కలాం గారు పాటించారు మాజీ రాష్ట్రపతి, అట్లాగే షారుఖ్ ఖాన్, ఇంకా చాలామంది అన్యమతస్తులైన అన్యమతస్తులుగా ఉండి శ్రీవారి దర్శనానికి వచ్చిన వాళ్ళందరూ కూడా పాటించారు, except YS family, YS Rajasekhara Reddy and YS Jaganmohan Reddy. వీళ్ళు మాత్రం ఎప్పుడూ డిక్లరేషన్ ఇవ్వలేదు. వీళ్ళు పాటించేది క్రిస్టియానిటీ, కానీ వీళ్ళు ఏనాడు కూడా డిక్లరేషన్ ఇవ్వాల స్వామివారి దగ్గర. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాల్సిందే అని హిందూ సంఘాలు డిమాండ్ చేస్తే తిరుపతికి చేరుకున్నాయి. వైసీపీ నుంచి కూడా ప్రతి సవాళ్ళు, మేము ఇవ్వం, ఏం చేస్తారో చేసుకోండి, ఏం పీక్కుంటారో పీక్కోండి అన్నట్టు మాట్లాడాడు భూమన కరుణాకర్ రెడ్డి. అయితే జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇవ్వరు, మమ్మల్ని ఎవడు అడ్డుకుంటాడో చూస్తాం అన్నాడు. అంటే ఒక రకంగా రెచ్చగొట్టే వ్యవహారంగా ఉంది ఇది. భూమన కరుణాకర్ రెడ్డికి అంత వాయిస్ వచ్చిందంటే కారణం ప్రభుత్వం మెతకతనం అనుకోవాలి. భూమన కరుణాకర్ రెడ్డి అక్రమాల మీద, ఆయన చేసిన అకృత్యాల మీద విచారణ వేసి కేసులు పెట్టి అరెస్ట్ చేసి ఉంటే నోరు మూసుకు కూర్చునేవాడు. వీళ్ళు గత 3 నెలలుగా పనిచేయకపోవడం మూలంగా ఎక్కడెక్కడ కలుగుల్లో నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. సరే, అది వేరే విషయం. ఇక్కడ ఈ దర్శనం విషయంలో ఈ వేడెక్కింది తిరుపతి. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి తన తిరుమల పర్యటన రద్దు చేసుకున్నాడు. అయితే రద్దుకు కారణాలను కూడా వక్రీకరించాడండి ఈయన. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డికి జన్మతః అబ్బిన విద్య తప్పుడు ప్రచారాలు చేయటం. ఇప్పుడు కూడా రద్దుకి తప్పుడు కారణమే చెప్పాడు. తాను తిరుపతి వెళ్లకుండా, తిరుపతి వెళ్ళటానికి లేదు, మీరు తిరుపతి వెళ్తే శాంతి భద్రతల సమస్య ఎదురవుతుందని చెప్పి ప్రభుత్వం నోటీస్ ఇచ్చింది. ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న నన్ను తిరుమల వెళ్ళొద్దని చెప్పి ప్రభుత్వం నన్ను అడ్డుకుందని చెప్పి ఆయన ప్రెస్ మీట్ పెట్టి స్పష్టంగా చెప్పాడండి. యాక్చువల్గా నోటీసు తిప్పుతూ మరీ చెప్పాడు, నోటీసు చూపిస్తూ మరీ చెప్పాడు. వాస్తవానికి మరి ఆయనకి ఇంగ్లీష్ రాదో లేకపోతే చదువు రాదో కానీ ఆ నోటీసులో ఏముందంటే, జగన్మోహన్ రెడ్డి గారి తిరుపతి పర్యటన దృష్ట్యా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ పెద్ద ఎత్తున వాహనాలు వేసుకొని తిరుపతికి వెళ్ళటానికి లేదు, పరిస్థితి చాలా సున్నితంగా ఉంది కాబట్టి మీరెవరు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయొద్దు, పార్టిసిపేట్ చేస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు, మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం అని చెప్పి నోటీస్ ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాల. కానీ ఆయన దాన్ని వక్రీకరించి నన్ను తిరుపతి వెళ్లకుండా ఈ ప్రభుత్వం అడ్డుకుంది అని చెప్పి చెప్పారు. నేను మాజీ సీఎంని, నాకే పర్మిషన్ ఇవ్వరా, ఇది ఒక రాక్షస ప్రభుత్వం, రాక్షస రాజ్యం అని ఆగ్రహం వ్యక్తం చేశాడు, ఆవేదన వ్యక్తం చేశాడు. పైగా నన్ను తిరుపతి వెళ్లకుండా అడ్డుకోవటానికి డిక్లరేషన్ అనే అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు అని కూడా చెప్పాడు ఆయన. ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నాను నేను, ఐదేళ్లుగా వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నాను, అప్పుడు ఎప్పుడు కూడా ఎవరు నన్ను అడ్డుకోలేదు, ఇప్పుడు ఎందుకు అడ్డుకుంటున్నారు అన్నారు. యాక్చువల్గా ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా వెళ్ళాడు, డిక్లరేషన్ ఇవ్వకుండానే వెళ్ళాడు, అప్పుడు కూడా అడ్డుకోలే.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా అడ్డుకోలే. ఆ రోజున చాలా అరాచకం చేశారు. ఆయనతో పాటు చాలామంది వందల మంది కార్యకర్తలు వెళ్ళారు, చెప్పులు వేసుకొని వెళ్ళిపోయారు, రాజకీయ నినాదాలు చేశారు, గర్భగుడిలో చాలా దారుణాలు చేశారు, అరాచకాలు చేశారు. కానీ ఆ ప్రభుత్వం, అప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వం ఎందుకో వదిలేసింది. ఆ తర్వాత ఈయన ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఏనాడు డిక్లరేషన్ ఇవ్వాల. ఆయన ఫాలో అయ్యేది క్రిస్టియానిటీ, ఆయన డిక్లరేషన్ ఇవ్వరు. పట్టు వస్త్రాలు 5 ఏళ్ళు సమర్పించా అన్నా అండి, కరెక్టే, మంచిదే. కానీ నీ భార్య ఎక్కడుంది? నీ పక్కన నీ భార్య లేదే. భార్య భారతిరెడ్డి సతీ సమేతంగా పట్టు వస్త్రాలు సమర్పించాలి శ్రీవారికి సంప్రదాయం ప్రకారం. ఏ ముఖ్యమంత్రి అయినా అదే చేస్తారు. కానీ రాజశేఖర రెడ్డి చేయలేదు ఆ పని. విజయలక్ష్మి రాలేదు గుడికి, నేను రానందో మరేంటో. అట్లాగే భారతిరెడ్డి రాలా, నేను రాను పో అందేమో. వీళ్ళిద్దరే వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించారు. అది సంప్రదాయ విరుద్ధం కూడా. అట్లీస్ట్ మాకు వాళ్ళ భార్యలు వాళ్ళ మాట మేము రాము అని చెప్పారనుకోండి, ఇంకో మంత్రిని పంపాలి. కానీ వీళ్ళే వెళ్ళారు, డిక్లరేషన్ కూడా ఇవ్వకుండా వెళ్ళారు. పైగా 10-11 సార్లు వెళ్ళాను నేను గుళ్ళోకి, నాకు ఇప్పుడు అనుమతి ఇవ్వరా, నేను ఇప్పుడు డిక్లరేషన్ ఇవ్వాలా కొత్తగా అంటాడండి. మన సెక్యులర్ రాజ్యమేనా అంటాడు. సెక్యులర్ రాజ్యంలో ఎవరి మతాన్ని వాళ్ళు అవలంబించుకునే స్వేచ్ఛ ఉంటుంది, అంతవరకు ఓకే. ఇంకో మతస్థుడు, నేను వెళ్ళి నేను హిందూ మతస్థుడిని, నేను ఏదన్నా ఒక నిబంధన ఉల్లంఘించి మసీదులోకి వెళ్తే ఊరుకోరు. ఆ మసీదులో ఒక నిబంధన ఉందనుకోండి, అన్య మతస్థుడు ఈ పని చెయ్యాలి, ఏదో చెప్పులు ఇప్పి రావాలనో లేకపోతే సంతకం పెట్టి రావాలనో చెప్పారనుకోండి, సంతకం పెట్టి వెళ్ళాలి. కానీ నేను సంతకాలు పెట్టను, నేను వెళ్తాను అని చెప్తే కుదరదు, వాయిదేస్తారు వాళ్ళైతే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు దాకా తీయకపోవడం వీళ్ళు చేసిన తప్పు. పైగా బీజేపీని ప్రశ్నిస్తున్నా నేను, మతం పేరుతో రాజకీయాలు చేస్తారా, మీ కూటమి ప్రభుత్వమే ఉంది అని చెప్పి దీర్ఘాలు తీసేయండి ఆయన. అసలు మతం పేరుతో రాజకీయాలు చేసింది ఎవరు? 2014 2019 మధ్యలో శ్రీవారికి లేని పింక్ డైమండ్ ఉందని, దాన్ని చంద్రబాబు నాయుడు కొట్టేసి ఇంట్లో పెట్టుకున్నాడని, శ్రీవారి నగలు చంద్రబాబు నాయుడు ఇంట్లో నేలమాళిగలో ఉన్నాయని చెప్పి ఈ తప్పుడు విజయసాయిరెడ్డి ఎంత ప్రచారం చేశాడు, ఈ జగన్మోహన్ రెడ్డి జయించాడు కదా. ఆ రోజున రమణ దీక్షితులు అనే ప్రధాన అర్చకుడు దేశమంతా తిరిగి చంద్రబాబు మీద దుష్ప్రచారం చేశాడు కదా. ఎవరు వాడుకున్నారు మతాన్ని రాజకీయానికి? ఈ జగన్మోహన్ రెడ్డి వాడుకున్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి కులాన్ని వాడుకుంటాడు, మతాన్ని వాడుకుంటాడు, కుటుంబాలను కూడా వాడుకుంటాడు రాజకీయం కోసం. ఆయన ఇవాళ సుభాషితాలు చెప్తా ఉన్నాడు. ఓడిపోయిన తర్వాత 11 సీట్లకు నామాలు పెట్టిన తర్వాత జనం ఇప్పుడు సుభాషితాలు మాట్లాడుతున్నాడు. పైగా ఇంకేమంటాడంటే, నా మతం ఏంటి అని అడుగుతున్నారు, మీ అందరికీ నా మతమే పెద్ద సమస్య అయిపోయింది అంటున్నారు. నిజమే, నీ దగ్గర దమ్ముంటే చెప్పు నీ మతం ఏంటో చెప్పాడు. ఇక్కడ కూడా స్పష్టంగా చెప్పాడు. మొత్తానికి డిక్లరేషన్ పుణ్యం అని ఆయన ఏం చెప్పాడంటే, మీరు అర్థం చేసుకోండి ఆయన ఏం చెప్పాడు అనేది. ఆయన చెప్పాల్సింది ఆయన చెప్పాడు. నేను 4 గోడల మధ్య బైబిల్ చదువుతా, బయటకు వస్తే హిందూ సంప్రదాయాలు పాటిస్తా, బయటకు వస్తే ఇస్లాం సంప్రదాయాలు పాటిస్తా, ఇస్లాంను గౌరవిస్తా, బయటకు వస్తే సిక్కిజం సంప్రదాయాలను పాటిస్తా, సిక్కిజంను గౌరవిస్తా, నా మతం మానవత్వం అన్నా అండి.
మరి ఏ మతం మీరు అర్థం చేసుకోండి. సరే, నిజంగా మతం లేదనుకుందాం, మానవత్వమే అనుకుందాం, అయినా కూడా తిరుపతికి వెళ్ళేవాళ్ళు హిందువులు కాకుండా అదర్స్ ఎవరు వెళ్ళినా కూడా వెంకటేశ్వర స్వామి మీద నాకు నమ్మకం ఉంది అని డిక్లరేషన్ ఇవ్వాలి. కానీ ఈయన ఏనాడు డిక్లరేషన్ ఇవ్వాల. ఈయన ఏనాడు భార్య సతీ సమేతంగా ఆ గుడికి వెళ్ళాల. అంటే అక్కడ సంప్రదాయాలను, అక్కడ పద్ధతులను ఈయన గౌరవించల. గౌరవించకపోగా అవమానించినట్టు చెప్పులు వేసుకుని ఈయనతో పాటు వందల మంది అనుచరులను తీసుకెళ్ళాడు, రాజకీయ నినాదాలు చేయించాడు. ఇప్పుడు కూడా ఆయన డిక్లరేషన్ ఇవ్వాల్సి వస్తుంది, ఆ విషయంలో చాలా పంతంగా ఉంది వ్యవహారం అని ఆగిపోయాడు, తగ్గాడు. ఎందుకంటే ఈ నెయ్యి వ్యవహారం మీద చాలా రచ్చ జరుగుతూ ఉంది, చాలా అపచారం జరిగిపోయింది. ప్యూర్ వెజిటేరియన్స్ అయితే మేము ఇంతకాలం ఈ జంతు కొవ్వు కలిపిన లడ్డూలు తిన్నామని ఆగ్రహంతో కూడా ఉన్నారు. ఒక సెంటిమెంట్, హిందూ సెంటిమెంట్ని రగిలించింది అది. హిందూ సంఘాలన్నీ కూడా ఆగ్రహంతో ఉన్నాయి. ఇలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి డిక్లరేషన్ ఇవ్వకుండా దర్శనం చేసుకున్నాడు అంటే అది దేశవ్యాప్తంగా పెద్ద రచ్చకు దారితీసే ప్రమాదం ఉంది. అది నెగిటివ్ అవుతుంది జగన్మోహన్ రెడ్డికి. డిక్లరేషన్ ఇచ్చాడు అనుకోండి, పోనీ డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళాడు అనుకోండి, మరి ఇంతకాలం ఎందుకు ఇవ్వలేదు డిక్లరేషను? సరే, ఆయన చెప్పినట్టు 10-11 సార్లు దర్శనానికి వెళ్ళాడు కదా, ఇంతకాలం ఎందుకు ఇవ్వలేదు, ఇప్పుడు ఎందుకు ఇచ్చాడు అంటే ఇప్పుడు ప్రభుత్వం గట్టిగా నిబంధనలు పాటిస్తుంది, పాటించాలని చెప్పింది, టీటీడీ పాటించాలని చెప్పింది కాబట్టి దానికి తల ఉంచినట్ట, లేకపోతే డిక్లరేషన్ ఇస్తే భార్య భారతిరెడ్డి ఇంట్లోకి రానివ్వదనే భయము, మరేంటో తెలియదు. అందుకని డిక్లరేషన్ ఇవ్వాలన్నా ఇబ్బందే, ఇవ్వకపోయినా రచ్చే. అందుకే సింపుల్గా ప్రభుత్వం మీద తోసేసి శ్రీవారి దర్శన కార్యక్రమాన్ని రద్దు చేసుకున్నాడు. నెపం చంద్రబాబు నాయుడు మీద వేశాడు.
Like, share and subscribe to Rajaneethi channel.